Hi friends, welcome back to Mahitej. ఈరోజు ఈ వీడియోలో బజ్జీలు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నాకు గొంతు నొప్పిగా ఉండటం వల్ల వాయిస్ చేంజ్గా వినిపిస్తుంది, ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. ఈ బజ్జీలు అచ్చం స్ట్రీట్ సైడ్లో వాళ్ళలాగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే ఈ బజ్జీల్ని ఒక సైడు మిరపకాయ కాలుతూ ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. పావు కేజీ జల్లించి పెట్టుకున్న శనగపిండిని తీసుకున్నాను ఒక బౌల్లోకి. దాంట్లో కొంచెం సోడా ఉప్పు, కొంచెం ఉప్పు, ఒక స్పూను వాము వేసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఈ పిండిని అయితే కలపాలి. శనగపప్పుని మిషన్లో పట్టించుకున్న పిండి బజ్జీలు వేసుకుంటే కొంచెం బియ్య పిండిని కూడా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే ఉండాలి. ఈ పిండి మనం పైకెత్తినప్పుడు కింద జారిపోకుండా ఉంటే అప్పుడు బజ్జీలు బాగా వస్తాయి. బజ్జీల్లో వాము పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నేను కూడా ఈ బజ్జీల్లో వాము పెట్టాను. ఒక్కొక్క బజ్జీని రెండు భాగాలుగా కట్ చేశాను. ఒక మిరపకాయ ముక్కను తీసుకొని పిండిని మిరపకాయకి బాగా పట్టిన తర్వాత గిన్నెకి ఇలా ఆనిచ్చి మనం తుడిచినట్లయితే చక్కగా మిరపకాయ ఒక సైడ్ కనిపిస్తుంది, బజ్జీ అంతా బాగా వేగుతుంది. చూసారు కదండి, బజ్జీ ఒక సైడ్ ఎలా కనిపిస్తుందో అచ్చం మిరపకాయ కనిపిస్తుంది. ఆ మిరపకాయ కూడా లోపల బాగా ఉడికి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ బజ్జీ మిరపకాయలతో బజ్జీలు చేసుకుంటే చిన్నపిల్లలు కూడా మిరపకాయతో పాటు తినేసేయచ్చండి, అది అస్సలు మంట ఉండదు. కానీ మనం ఇంట్లో పచ్చళ్ళకి వాటికి వాడుకునే మిరపకాయలు అయితే మంట ఉంటుంది కాబట్టి వాటిని విత్తనాలన్నీ తీసేసుకుని మాత్రమే బజ్జీలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బజ్జీలు సగం కాలంగానే తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఇవి రెండోసారి వేస్తానన్నమాట. ఇప్పుడు మళ్ళీ బజ్జీలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కూడా కొంచెం కాలిన తర్వాత వాటిని వీటిని రెండింటిని కలిపేసి ఒకేసారి వేయించుకోవాలి. ఈ విధంగా వేగినట్టయితే బజ్జీలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఫస్ట్ టైం వేసిన బజ్జీలు కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేసిన తర్వాత వాటిని తీసేసుకుందాము. ఇంతలోకి ఈ రెండోసారి వేసినవి కూడా కాలుతాయి. ఇప్పుడు బజ్జీలు గోల్డ్ కలర్లోకి వచ్చినాయండి, వాటిని నేను తీసేస్తున్నాను. బజ్జీలే కాదండి, గారెలు కానీ పకోడీలు కానీ ఇలా చేసేటప్పుడు రెండోసారి వేసుకోవడం వల్ల మనకి చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. షాపుల్లో వాళ్ళు కూడా ఇదే విధంగా చేస్తూ ఉంటారు. మిగిలిన శనగపిండితో కూడా ఈ విధంగానే బజ్జీలు వేసుకుంటున్నాను. ఈ బజ్జీల్లోకి నేను ఏం పెట్టాము అనేది ఇందాక చెప్పలేదండి, ఇప్పుడు చెప్తున్నాను. మిరపకాయల్ని ఒక గీతలాగా పిన్నీస్తో గుచ్చి గీత గీసుకోవాలి. అవి పక్కన పెట్టుకొని కొంచెం శనగపిండి, కొంచెం వాము, కొంచెం ఉప్పు, ఈ మూడింటిని కూడా మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం మెత్తగా చేసుకోవాలి. ఆ చేసుకున్నటువంటి పిండిని ఈ మిరపకాయల మధ్యలో పెట్టాలి. వీటిని వాము బజ్జీలు అంటారు. ఈ వాము బజ్జీలు వేసేటప్పుడే మనకు మంచి స్మెల్ అయితే వస్తుందండి. మరి ఆ వాసనకే ఇంకా మనకు తినాలి తినాలి అనిపిస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని అన్ని ప్లేట్లోకి పెట్టుకున్నానండి. బజ్జీలు వేయడం అయిపోయింది. ఇప్పుడు ఈ బజ్జీల్ని సాస్లో కానీ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా వేడివేడిగా బజ్జీలు వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. నేను వేసిన బజ్జీలు మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మీరు మాకు కామెంట్స్లో తప్పకుండా పెట్టండి మా బజ్జీలు ఎలా ఉన్నాయి అని. ఫ్రెండ్స్, ఎవరూ లైక్ చేయటం లేదు, దయచేసి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.